బీజేపీ మోడీ ప్రభుత్వంలో భారతదేశం ఎంత అభద్రతతో ఉన్నదో ఈరోజు లోక్సభలో జరిగిన సంఘటనతో స్పష్టమవుతుంది. లోక్సభ సమావేశం జరుగుతుండగా ఇద్దరు ఆగంతకులు, ఒకరు మనోరంజన్, ఇంకొకరు సాగర్ శర్మ, వీరిద్దరు కూడా లోక్సభ గ్యాలరీ నుండి లోక్సభ సమావేశ మందిరంలోకి దుంకి సభాపతి వైపు పరిగెత్తడం జరిగింది. ఆ సమయంలో పొగ కూడా రావడం జరిగిందనేసి సమాచారం వస్తుంది. ఒకవేళ వారు ఏదో బాంబో ఏదో పదార్థాన్ని వారు ఎంబడి పెట్టుకొని పోయినుంటే ఏ విధంగా ఉంటుండే, ఇలా ఏం పరిస్థితి ఉంటుండే, ప్రాణాలకు రక్షణ లేనటువంటి పరిస్థితి అనేది ఈ బీజేపీ మోడీ ప్రభుత్వంలో దాపురించిందన్న మాట మనం చేస్తా ఉన్నాను. అసలు వీళ్ళకు లో లోక్సభలో ఎంటర్ కావటానికి పాసులు ఎవరించారంటే ప్రతాప్ సిన్హా అనే బీజేపీ సభ్యుడు, పార్లమెంట్ సభ్యుడు గ్యాలరీకు వెళ్ళటానికి అనేది పాస్ ఇవ్వటం జరిగింది. దీనిపై పూర్తి స్థాయి విచారణ జరపాలి. హోం మంత్రి అమిత్ షా రాజీనామాని సమర్పించాలనే మాట కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.